Kumbh Mela. Kumbh Mela అంటే ఏంది? నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ కుంభమేళకు సంబంధించి జరిగే గొప్ప కార్యక్రమానికి సంబంధించి ఈ దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా మీరు అనేక సదస్సులు చూస్తూ ఉంటారు. ఏదైనా పూర్తి స్థాయిలో వాళ్ళ కుల సంఘాలకు సంబంధించిన మీటింగ్లకు సంబంధించి, రాజకీయ పార్టీల మీటింగ్లకు సంబంధించి, పారిశ్రామికవేత్తల మీటింగ్లకు సంబంధించి చూస్తారు. భద్రతా విభాగాలు, ఇంటెలిజెన్స్ విభాగాలు దాంతోపాటు రకరకాల రకరకాలుగా పనిచేస్తాయి. కానీ హిందూ సనాతన ధర్మం ప్రకారం హిందూ దేవుళ్ళకు సంబంధించి మహాకుంభమేళ అద్భుతంగా జరిగింది. కానీ చిన్నగా ఏంది అంటే నిన్న మినీ అమావాస్య కావడంతో తొక్కిసలాట జరిగింది. చాలా బాధాకరమైన విషయం ఇది, అందరికీ కూడా తెలవాల్సిన విషయం. ఎందుకంటే జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రండి. దాదాపుగా ముప్పై మంది కూడా తమ ప్రాణాలను అసులుబాసిన పరిస్థితిగా జరుగుతుంది. చిన్న అపశృతి చోటు చేసుకుంది. అరవై మందికి గాయాలైన మౌని అమావాస్య సందర్భంగా ఘటన. ఆ సంగమం వద్ద స్నానాలు ఆచరించేందుకు పెద్ద ఎత్తున కూడా తరలివచ్చిలు. ఒకేసారి భక్తులు తరలి రావడంతో భారీ గేట్లన్నీ కూడా విరిగిపోవడం, తొక్కిసలాట జరిగింది. సీఎం యోగికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్న ప్రధాని మోదీ, కేంద్ర మంత్రుల విచారం, రంగంలోకి ఎస్ఎస్జీ కమాండోలు, ఆ ఆకారాల శోభయాత్ర రద్దు, రాత్రి పదకొండు గంటలకు పుణ్యస్నానాలు, మృతులకు ఇరవై ఐదు లక్షల పరిహారం. సీఎం యోగి ఆదిత్యనాథ్కు సంబంధించి ఇరవై ఎనిమిది మందిని గుర్తించారు. ఇంకా ఇద్దరు ముగ్గురిని గుర్తించాల్సి ఉంది. సో పూర్తి స్థాయిలో ఇది బాధాకరమైన విషయం. ఎందుకంటే తొక్కిసలాట అనేది చాలా ఏంది అంటే ఘటన విచారకరం. గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నాం. ప్రధాని నరేంద్ర మోడీ ఉదయం నుంచి నాలుగు సార్లు ఫోన్ చేశారంటూ కూడా చూడొచ్చు. ప్రభుత్వం తరపున బాధితులను ఆదుకుంటా ఎనిమిది నుంచి పది కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్కు వస్తున్న పరిస్థితి కనుక. అయితే కుంభమేళకు వెళ్లే వారందరికీ కూడా నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, మీరు రైలు మార్గాలలో వెళ్ళినా, విమాన మార్గాలలో వెళ్ళినా, వెహికల్లలో వెళ్ళినా కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. ఎందుకంటే అక్కడ పూర్తి స్థాయిలో ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు కొనసాగుతుంది కుంభమేళ. మినీ అమావాస్య రోజే పోవాలి, అమావాస్య రోజే పోవాలి, ఈ రోజే పోవాలి, ఆ రోజే పోవాలని ఏం ఉండదు. పూర్తి స్థాయిలో మన నమ్మకం విశ్వాసానికి సంబంధించి వెల్లుర్రి, కానీ వెళ్ళి జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా రారి. ఈ కుంభమేళాలో అపశృతి అయితే చోటు చేస్తున్నది, అదైతే వాస్తవమైన విషయం. దానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేశాం.